మనం ఎన్ని మందులు చేసి ఖర్చు పెట్టి పంటలు ఎలా ఉంటున్నాయో అలాగే ఖర్చు లేకుండా కూడా అలాగే ఉంటున్నాయండి ప్రకృతి వ్యవసాయంలో. చెట్లు కూడా పచ్చగా కాయలు చక్కగా ఉంటున్నాయి. తోటి రైతులు ఎన్నో మందులు వేసి ఎంతో ఖర్చు పెట్టి చేసినా అలాగే ఉంటున్నాయి. మన ప్రకృతి వ్యవసాయంలో తక్కువ ఖర్చుతో చేసినా మనకి ఇంకా రిజల్ట్గా బాగుంటున్నాయండి. రైతుకి ఇంకా అంతకంటే కావాల్సింది ఏముందండి.
తనకున్న ఎకరా భూమిని కౌలుకిచ్చి వ్యాపారంలో సంపాదించాలని భావించారు. సంపాదన అటుంచి పెట్టుబడి పోయే పరిస్థితి వచ్చింది. అలాంటి రైతును అక్కును చేర్చుకుంది ప్రకృతి పద్ధతి వ్యవసాయం. తనకున్న ఎకరా కొబ్బరి తోటలో అంతర పంటల సేద్యాన్ని ప్రారంభించి సమకూరిన ఆదాయంతో కుటుంబమంతా ఆనందంగా జీవిస్తున్నారు. ఇదే కోవకు చెందిన రైతు శత్రురావు. ఈ పద్ధతిలో సాగు వల్ల ఆర్థికంగా నిలబడటమే కాకుండా తనకు ఆశ్రయం ఇచ్చిన భూమాతను కాపాడుతూ రుణం తీర్చుకుంటున్నారు.
నా పేరు సాయిల శత్రురావు అండి. మాది ఏలూరు జిల్లా కామరకోట మండలం రావికింపాడు గ్రామంలో రెడ్డిగూడెం అనే చిన్న విలేజ్ అండి. నేను ప్రకృతి వ్యవసాయం ఒక మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నేను అంతకుముందు కొబ్బరి తోటలో రైతుల దగ్గర నుంచి కొనటం అమ్మటం అలా చేసేవాడిని అండి. తర్వాత నాకు ఎందుకు అది గిట్టుబాటు కాక నష్టం అనిపించి నేను మానేశానండి. ప్రకృతి వ్యవసాయం చేద్దామని మా పక్క రైతు ఒక ఆయన భగవాన్ గారిని ఆయన చేస్తుంటే ఆయన ప్రోత్సాహంతో నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చానండి.
రైతు సాయిల శత్రురావు మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఏకపంట సాగుకు భిన్నంగా కొబ్బరిలో పలు రకాలైన కూరగాయలు వేసుకున్నారు. ఈ క్రమంలో రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుటుంబంతో సహా పంట పొలంలోనే ఉంటూ పనులు నిర్వర్తిస్తున్నారు.
నాకున్న ఎకరం పొలంలో నేను వంగ తోట, ఒక పావు ఎకరం మిర్చి, మిర్చిలో మళ్ళీ బెండ, వంగ తోటలో మళ్ళీ దోస, ఇలాగా ఒక పంట వేస్తే మనకి లాభం రేటు ఎలా ఉంటుందో ఏంటో తెలియక నాలుగు రకాల పంటలు వేస్తే కొంచెం లాభం బాగుంటుందేమో, దానికి రేటు ఉన్నా దీనికి రేటు లేకపోయినా మనకు ఒకదాంటి ఉంటూ ఒకటి కలుగుతుంది అని చెప్పి నేను మొదలెట్టడం జరిగింది. కొంచెం నాకు పర్లేదు అనిపిస్తుంది. ఇప్పుడు నాలుగు రకాల పంటలు అయితే నాకు ఒక పంటకి రేటు ఉన్నా ఒక పంటకి రేటు లేకపోయినా అలా దానికి రేటు ఉంటుందని చెప్పి నేను నాలుగు పంటలు ఎన్నుకోవటం జరిగింది. అలాగే దోసకి కొంచెం రేటు తక్కువగా ఉన్నా కానీ వంగలో మనకు రేటు కవర్ అవుతుంది. పచ్చిమిర్చిలో బెండ తోట వేసాను. బెండ కొంచెం రిజల్ట్ తక్కువగా ఉన్నా కానీ మిర్చి బాగుంది అనిపించింది. అలాగే నాలుగు రకాల పంటలు వేసుకోవడం వల్ల నాకు కొంచెం బాగుంది అనిపించింది. మేము నలుగురు మా చేలోనే మేము పని చేసుకుని మా కాయలు మేము కోసుకుని మేమే అమ్ముకుంటున్నామండి. మాకు ఆరోగ్యపరంగాను బాగుంది, మాకు ఆర్థికంగా మాకు డబ్బులు కూడా వస్తున్నాయండి.
దీనిలో భాగంగా సాగు చేసిన పంటలకు పదిహేను రోజులకు ఒకసారి నీటితో పాటు ద్రవజీవామృతం పారిస్తున్నారు. దీనికి ప్రత్యేకంగా పక్కా ట్యాంకు నిర్మాణంతో పాటు పైపులైను ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా మూడు నెలలకు ఒకసారి ఒక్కో కొబ్బరి మొక్కకు కిలో చొప్పున ఘనజీవామృతం వేసుకుంటున్నారు. అవసరమైన సమయాల్లో నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
నేను ఘనజీవామృతం అనేది మూడు నెలలకు ఒకసారి ప్రతి మొక్కకి కేజీ కేజీన్నర అలా వేస్తానండి. వేసిన తర్వాత నేను మొక్కలకి జీవామృతం అనేది పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటాను. అలాగే కాయ పూత బాగుంటాకి, కాయ సైజు రావడానికి పంచగవ్య అనేది స్ప్రే చేస్తూ ఉంటాను. తర్వాత పుల్లటి మజ్జిగ అనేది అది కూడా నేను ఫ్లవరింగ్కి బాగుంటుందని చెప్పి అది కూడా స్ప్రే చేస్తూ ఉంటానండి. నాకు ఆకులు చెట్లు పచ్చగా బలంగా బాగానే ఉన్నాయండి. నాకు బాగుందనిపించింది. నేను నా ఉన్న ఎకరం పక్కన ఒక మూడు ఎకరాలు కొబ్బరి కోకో ఉందండి. అది కౌలుకు తీసుకుని దానికి దీనికి జీవామృతం తయారు చేసి ఒక సిమెంటు వరల తొట్లు ఒక నాలుగు తెచ్చుకుని దాంట్లో ఒక ఆరు వందల యాభై లీటర్ల జీవామృతం పడుతుందండి. దాన్ని స్టోర్ చేసుకుని నేను ఈ నాలుగు ఎకరాలకి కలిపి ఆ ఆరు వందల యాభై లీటర్ల జీవామృతం అనేది నేను వదులుతూ ఉన్నాను పదిహేను రోజులకు ఒకసారి.
ఈ క్రమంలో సాగు నుంచి లభ్యమైన ఉత్పత్తులను పంటల వారీగా సేకరించి విక్రయిస్తున్నారు. వీటిని ముందుగా ఇంటి అవసరాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ ఉత్పత్తులు రోజుల తరబడి తాజాగా ఉండడంతో వీటిని కొనుగోలు చేసేందుకు ఎక్కువ మంది వినియోగదారులు ముందుకొస్తున్నారు.
ఈ వంగనారు, ఈ పచ్చిమిర్చి, ఇలా దోస గింజలు ఇవి తెచ్చుకోవడానికి ఖర్చు దాదాపుగా పదివేల నుంచి పన్నెండు వేలు ఎంత ఖర్చు అయిందండి. నాకు ఖర్చులు పోను ఒక అరవై వేలు నుంచి డెబ్బై వేలు దాకా మిగులుతుందండి. నా తోటలో పండించిన కూరగాయలు ముందు నేను తింటున్నానండి. నా హెల్త్ బాగుంది, నేను ఆరోగ్యంగా నా ఫ్యామిలీ అందరినీ ఆరోగ్యంగా ఉంచుతున్నాను. అలాగే నా తోటి రైతులు కూడా పది రూపాయలు ఎక్కువైనా ఈ కూరగాయలు ఇమ్మంటున్నారు. అలాగే మార్కెట్ రేటు మీద ఒక పది రూపాయలు రేటు ఎక్కువగా నేను వాళ్ళకి ఇస్తున్నాను.
తన భూమిలో సాగు చేసే పంటలకు తనే స్వయంగా నారును పెంచుకుంటున్నారు. దీంతో పాటు ఏటా పిఎండిఎస్ వేసుకొని కలియదున్నడం ద్వారా కలుపు తీవ్రత తగ్గడమే కాకుండా భూస్వభావంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
వ్యాపారంలో దెబ్బతిన్న తనకు ఆశ్రయం కల్పించిన నేల తల్లికి ఈ విధంగా రుణం తీర్చుకుంటున్నారు. ఇలా అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉన్న ప్రకృతి పద్ధతిని తోటి రైతులు అనుసరించేందుకు ముందుకొస్తున్నారు.
నేను ఇదివరకు కొబ్బరి తోటలు వ్యాపారం చేసుకుంటూ వ్యాపారాలు చేద్దామని ఆలోచన మీద ఉండేవాడిని. నేను అయితే వ్యాపారంలో నష్టాలు ఇవన్నీ డిప్రెషన్ ఇవన్నీ చిరాగ్గా ఉండి తర్వాత వ్యవసాయంలోకి రావడం జరిగింది. వ్యవసాయం చాలా ఆనందంగా ఉంది. ప్రకృతి వ్యవసాయం అంటే నాకు చాలా సంతృప్తిగా ఉంది. నా ఫ్యామిలీతోటి నేను చక్కగా కాయలు అవి కోసుకుంటూ మేము కూరగాయలు అమ్ముకుంటూ మాకు బాగుందండి. నాతో పాటుగా ఇలాగా కొంతమంది రైతులు నాలాగా చేసుకుంటూ ఏ టెన్షన్ లేకుండా చక్కగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు ఆనందంగా హెల్త్ పరంగా బాగుంటూ అందరూ సంతోషంగా ఉంటారు. చేసుకుంటే చాలా బాగుంటుందని నేను ఒకటిగా చెప్తున్నాను.